ఉత్తరప్రదేశ్లోని నోయిడాకు చెందిన ఉజ్వల్ కిషోర్, అతని భార్య నీలు శ్రీవాత్సవ ఏకంగా పోర్న్ రాకెట్ నడుపుతూ అడ్డంగా బుక్ అయ్యారు. గత ఐదేళ్లుగా గుట్టు చప్పుడు కాకుండా తమ నివాసంలోనే పోర్న్ రాకెట్ నిర్వహిస్తున్న ఉజ్వల్ కిషోర్ జంట బాగోతాన్ని ఈడీ అధికారులు బహిర్గతం చేశారు. అసభ్యకర వీడియోల్ని ప్రసారం చేస్తూ డబ్బులు సంపాదిస్తున్న ఈ దంపతుల్ని నోయిడా పోలీసులు అరెస్ట్ చేశారు. మార్కెటింగ్, అడ్వర్టైజింగ్ రీసెర్చ్ పేరుతో తప్పుడు వివరాల్ని సృష్టించి డబ్బుల్ని విదేశీ కంపెనీలకు తరలిస్తున్నారన్న సమాచారంతో ఈడీ అధికారులు నోయిడాలోని దంపతుల నివాసంలో దాడులు జరిపారు. సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైప్రస్ దేశానికి చెందిన టెక్నియస్ లిమిటెడ్ అనే సంస్థతో ఈ జంటకు సంబంధాలు ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. అడల్ట్ ఎంటర్టైన్మెంట్ వెబ్సైట్ నిర్వహిస్తున్నట్టుగా తెలిపారు. ఈడీ దాడుల్లో పదిహేను పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయల అక్రమ విదేశీ నిధుల్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ జంట ఇచాటో డాట్ కామ్ పేరుతో ఒక పేజీని సృష్టించి ఆకర్షణీయమైన జీతాలు ఇస్తామనే ప్రకటనలతో యువతుల్ని అట్రాక్ట్ చేసి మోసం చేస్తున్నట్టుగా గుర్తించారు. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతానికి చెందిన చాలా మంది మహిళలు ఇలాంటి యాడ్స్ తో ఆకర్షితులయ్యారని, వారికి నెలకు లక్ష నుండి రెండు లక్షల రూపాయల వరకు ఇస్తామని ఆశ చూపి వ్యభిచార కూపంలోకి దింపారని ఈడీ అధికారులు వెల్లడించారు. దాడి సమయంలో అక్కడే ఉన్న ముగ్గురు మహిళల నుంచి ఈడీ స్టేట్మెంట్ రికార్డ్ చేసింది.